ఆడ రాగద్వేషాలు ఎందుకు? రాగద్వేషాలు పనిచేయ కదా.
మబ్బంతా వాయే.
బంధము మోక్షం మీ మనసే ఉంది. బంధనానికి కారణం నేను మనసే ఉన్నది, మోక్షానికి కారణం కూడా నీ మనసే ఉన్నది. బంధనం అంటే ఏమి? దుఃఖాలు. బంధం అంటే దుఃఖాలు, తిప్పలు, బాధలు, ఏడుపులు, జగడలు, తంటలు, ఇదే బంధనము. మోక్షం అంటే ఏమి? సుఖము, శాంతి, ఆనందం. ఎల్లకాలం సుఖము, శాంతి, ఆనందంతో ఉన్నది ఇది మోక్షం. ఇది వాళ్ళ చేతిలో ఉన్నది, మన మనసులో ఉన్నది. మనసు నిర్మలం చేసుకో, అక్కడ సుఖము, శాంతి, ఆనందం. మనసుని మలినం చేసుకో, దుఃఖాలు ఉన్నాయి. మనసు మీద ఉన్నాయి. బంధము మన మోక్షం నీ మనసే ఉంది. ఏ ఒక్కరి ఆశ బంధనము ఉన్నది. ఒక్కొక్కరిని ఆశ పెట్టుకున్నాము, నాకు ఒక్కోడు స్వర్గం ఇచ్చేటోడు ఉన్నాడు, మోక్షం ఇచ్చేటోడు ఉన్నాడు, నరకం ఇచ్చేటోడు ఉన్నాడు. అది ఒక్కోని ఆశ పెట్టుకోకు. ఒక్కోని ఆశ పెట్టుకున్నావు అంటే అది కూడా నీకు బంధనం ఉన్నది. ఒక్కరి ఓల ఆశ కుదరది, నువ్వే ఉన్నాయి, నీకంటే మిక్కిలి ఏమీ లేనే లేదు కదా. నువ్వు అజ్ఞానం వల్ల ఇంకొకరిని ఆశ పెట్టుకున్నావు, అదంతా ఆశ అంతా వట్టిదే, నిరాశని. అందుకు చెయ్యి, చేస్తూనేమన్నా అయితే చెయ్యండి, ఏం కాదు. దేవా దేవా నాకు సుఖమియ్యు, దేవా నాకు పంట పండని. ఏ దేవుడు పని పంట ఇస్తాను నీకు?
Here, here,
అవు ఇస్తారా? మరి అందరూ మందిరాల్లో పోయి దేనికి మొక్కుతున్నారు ఎందుకు? మరి మొక్కే కారణమేమి? ఎందుకు మందిరాల పోతున్నారు? ఎందుకోసన మొక్కుతున్నారు? ఎందుకోసన పూజలు చేస్తున్నారు? ఎందుకోసం చేస్తున్నారు? సుఖము, శాంతి, ఆనందం కోసం. మరి ఇస్తున్నారా దేవుడు సుఖం, శాంతి, ఆనందం ఇస్తున్నారా?
here.
అరే మా నిన్ననే మా శుక్రవారం మా అరటి చెట్టు సాఫ్ బోర బోర చేసి పారేసింది.
ఆ.
మా అరటి చెట్టు అది వరలక్ష్మి పూయలట, వరలక్ష్మి ధనలక్ష్మి, ఏం లక్ష్మి పూజలు. అవి పూజలు చేస్తే ఇక నోట్లు ఆనబడతాయా? నీ ఆశిట్లో ఆన ఆనబడతాయా నోట్లది? అదే తెలుస్తలేదు లోకులకు పోయి. పూజలు చేసిన మాత్రాన ఓనికి దొరికేది ఏం కాదు. ఇవంతా ఇదంతా వట్టి పిచ్చి భ్రమ. ఇవన్నీ పూజలు చేసిన మాత్రాన అందరికీ సుఖాలు కలిగిన వాటికే మన దేశాన్ని ఒక్కోడు కూడా ఏడకపోయి ఇప్పటిదాకా.
అది చేపలు కూడా.
మరి పూజలు చేసిన మాత్రాన ధన ధనం ధనవంతులు అయిన వాటికి ఒక్కొక్కడు కూడా బిచ్చగాడు ఉండకపోవు మన భారతదేశంలో ఉంటుండేనా?
ఉండకపోతే
ఇవన్నీ వేస్టే భయ్ ఇవన్నీ.
ఖర్చుకు మూలమే నీ వేస్ట్ అవన్నీ. ఖర్చుకు మూలం ఇంకా అవన్నీ.
అట్లాగా ఇవన్నీ తెలకనగా వీళ్ళు చేసుకుంటున్నారు.
తిరగని
అరే ఆ బట్టిగా సుఖంలో ఉన్న పానాన్ని దుఃఖాల పాలు చేసుకుంటున్నారు అన్నాడు. ఒక పొద్దులు వాడతాడు. ఇప్పుడు తొమ్మిదిగా నవరాత్రి వస్తున్నాయి కదా, ఇక తొమ్మిది రోజులు ఒక పొద్దులు వాడతారు. ఇక ఓల పేరున? తల్లి పేరున, దుర్గాదేవి, శారదాదేవి, దాని పేరు తొమ్మిది రోజులు ఒక్క పొద్దులు వాడతారు. ఏమి తల్లి అని నిన్ను ఆ తల్లి కన్నదే, నీ తల్లి కన్నదే? అవు నీకు నిజంగా కర ఆ తల్లి కన్నదే, నిన్ను నీ తల్లి కన్నదే అది తెలుస్తున్నా లోకులకు. ఇంకా ఆ తల్లిదేమో జై జైకార్ జై జైకార్, ఈ తల్లిని తంతున్నది చూడు ఎట్లున్నాయి కథలు. ఆ తల్లిని మంచిగా ఆటలు ఇచ్చి పూజలు చేస్తున్నది, ఈ తల్లిని తంతున్నది చూడు ఎట్లనే కథలు. కన్నది ఈ తల్లి, అది ఏం చేసేది కాదు, దానికి ఏమో మానమిస్తున్నారు. నేను అంటే ఎనిమిది చేతుల తల్లి ఏం చేసేది, రెండు చేతుల తల్లే మన పని చేస్తుంది. ఎనిమిది చేతుల తల్లి ఏం పని చేసేది కాదు భయ్ అది.
రెండు
అందుకు వీళ్ళకి ఇంకా తెలుస్తలేదు చేస్తా ఏమని పని.
ఏంది
ఆ రెండు చేతుల తల్లి అది పని.
వరుస పని చేసి
నాలుగు నెలలు నీ గుద్దగా అడిగింది, తొమ్మిది నెలలు మోసింది. ఆ తల్లి మోయలే, ఆ తల్లి గుద్దగా అడగలే.
ఏంది
అరే గింత కూడా దిమాగు లేవు లోకుల దగ్గర, పాగలైపోతున్నది. అవుతున్నలే పాగ.
అయితే
మరి కరోనా మరి ఆ తల్లి కన్నదా, నీ నీ కన్న తల్లి కన్నదే?
కనతల్లి.
మరి తల్లిని తల్లి అంటున్నావా?
లేదు
అది ఎందుకు పనికిరాదు, దాన్ని పట్టుకొని ఏడుస్తున్నది.
ఏడు
చూడు, దానిపైన ఒక్క పొద్దులు ఉంటాడు తొమ్మిది రోజులు ఒక్క పొద్దులాట. ఒక్క వద్దు అన్నది ఉన్నాననే నీకు, నీ తల్లి ఉన్నాననే ఒక్క పొద్దు. ఇవన్నీ మనం పెట్టుకున్నా కథలే భయ్ ఇవన్నీ.
పెట్టుకున్నా.
అందుకు తెలుస్తలే లోకులకు. ఇట్లాంటి ఆరాది ఏమిటి తీసే పారతారే. మా మాటలలో ఏమన్నా కోటుంటే మా ముందట మా మాట్లాడండి, అదే తెలుస్తుంది. ఇంకా కూడా లగ వరలక్ష్మి పూయాలట, ధనలక్ష్మి పూయాలట, చెంచు లక్ష్మి పూయాలట, ధన ఇంకా ఎన్ని లక్ష్ములు ఉన్నాయో ఎన్ని ఉన్నాయో వాళ్ళకి ఏర్పాటు.
అరే నువ్వు స్వభావం మంచిగా చేసుకో, నీ గుణాలు మంచిగా చేసుకో, అందరి కలిసి మెలిసి ఉండు, నీకు ఓల దగ్గరికి ఏ గుడికి పోయేది అవసరం లేదంటని. అవు, ఏ గుడికి పోయేది అవసరం లేదు, దే దేవునికి మొక్కేది కూడా అవసరం లేదంట. నేను ఉన్నాయా? మరి మొక్కుతున్నావు, ఎందుకు మొక్కుతున్నావు? సుఖము శాంతి ఏడుపులు అన్ని దూ దూరం కావాలని. నీకు సుఖం శాంతి లేదు, ఏడుపులు కూడా దూరం కాకలేదు అవుతున్నాయా? మరి ఎందుకు పోతున్నావు గుళ్ళ? ఎందుకు పోతున్నావు? మరి ఆ ఆర్తీలు ఇస్తున్నావు, సుఖం శాంతి కోసానికి ఇస్తున్నావు కదా, సుఖం శాంతి వస్తున్నాయా మరి? రాకండి, అది తెలుస్తలేవని. అందుకు సంతుల వద్ద మనం చేరితే అలా మాటలు వింటే మనకు దుఃఖాలన్నీ దూరం అవుతాయి. అలా మాటలు వింటలేదు, సోమిడికెళ్ళి వాడతాం లేవు, మనమే చేద్దాం ఇక. చెప్పుకుంటా చెప్పుకుంటారు ఇరవై ఐదు పిడిల కాడికెళ్ళి చెప్పుకుంటా చెప్పుకుంటా ముప్పై పిడిల కాడికెళ్ళి చెప్పుకుంటా చెప్పుకుంటా వస్తున్నారు. కోని నెత్తి ఒక తినుకోవాలి, మరి ఎట్లా చేద్దాం? అది మొత్తుకుంటానే పోయిలు ఇలా ఇనుకుంటాను. అరే తుకోజీ మహారాజ్ కూడా ఎంత తక్కర బోధించిండు. తుకోజీ మహారాజ్ మొన్నటి మంచి ఇంత నిత్వాలు ధ్యానం ఇచ్చిండు. మరి పాడుతున్నారు, పాటలు పాడుతున్నారు, భజనలు చేస్తున్నారు, కానీ అంతే, ఏం మతలబు లేదు. ప్రారబ్ధము పైన అలిగి ఉన్నవాడు, అయ్యో దేవా నాకెందుకు అట్లా చేసినవురా, అయ్యో దేవా నాకు ఎందుకు ఇంత బాధ పెట్టినవురా, ఈ ప్రారబ్ధం మీద అలిగి ఉన్నవాడు అడు చేతగానోడు అని. దేవుని మీద అలిగి ఉన్నోడు చేతగానోడే
చేతగా అంతే.
అంటున్నది ఆ మొత్తం అని. దేవా నాకు ఎందుకు ఇట్లా చేసినావు, నేనేం చేసినా, అందరికేమో అంత సుఖం ఉన్నాయి, నాకేమో దుఃఖాలు ఉన్నాయి, ఏం చేసినా నాకెందుకు ఇట్లా ఉంచినావు? ఆ ప్రారబ్ధ మీద అలిగినోడు అడు శాతగానోడే. ప్రారబ్ధమి పైన అలిగి ఉన్నవాడు శాతగాని వాడు ఏమి చెయ్యలేడు. అడు శాతగానోడు ఏం చేసి చూడగాడు. దేవా దేవా అనుకుంటే కొడుకనే పోతాడు, కానీ ఏం చేయడు. ఏం చేస్తాడు దేవుడు?
ఏం చేయ
అవు, దేవుడు ఏం చేస్తాడు? దేవా దేవా అనుకుంటే చేస్తే ఆ దేవుడు ఏం చేస్తాడు? నీ నోట బుక్క తెచ్చి పెడతాడా? నీ చేల వంద కుంటలు పత్తి వండిస్తాడా?
పని చేయ పని చేయ
పట్టి మరి అందరి దేవునికి మొక్కుతున్నారు కదా వంద కుంటలు పత్తి వండని అంటే.
పని చేయ.
అందుకు అంత మనం చేస్తేనే మన చేతిలో ఉన్నది భయ్. ఆ దేవుడు ఏం చేస్తాడు కాడు. మనం ఆయన మీద మొత్తం మన భారం అంతా ఇసిచ్చినాం. దేవా ఏమన్నా చెయ్యి, దేవా ఏమన్నా చెయ్యి, ఏం చేస్తాడు? చేనులో పత్తి పెట్టినా చేనులో ఓకియా. నిరుడే వంద కుంటలు పత్తి తీసుకున్నా ఇవాడు కూడా వంద కుంటలు ఎట్లా ఇస్తాడు కదా దేవుడు అని చేతిలో పట్టి పత్తి పెట్టినా ఇంట్లో పోకుయా చేనులో ఎన్ని కుంటలు ఇస్తాడో చూడిగా.
గడ్డి గింత పెరుగుతుంది.
మరి వాళ్ళ చేతులు ఉన్నది, మరి దేవుని చేతిలో ఏమున్నది?
మన జీవితం ఏమీ లేదు.
అదే తెలుస్తలేదు మరి లోకులకు. ఇంకా దేవా దేవా అనుకుంటా లోకమంతా పిచ్చి అయిపోతున్నది. ఇంకా కూడా కళ్ళు ఓలే తెరుస్తలేవు. అయినా కానీ దేవా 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 అనుకుంటానే పోతున్నారు. భాగ్యము పైన అలిగి ఉన్నవాడు చేతగాని వాడు ఏమి చేయాలి? పురుషార్థము చేయంది కాదు, నీకు చెయ్యంది ఏది కాదు. చేస్తేనే ఏమన్నా అవుతుంది, చెయ్యంది ఏం కాదు. దేగా హరి పలంగా వరి ఒడియాల ఓడి ఓడి.